హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pallavieverything cooking and craft. ఈరోజు వీడియోలో టేస్టీ రైస్ ఐటమ్ కొబ్బరి అన్నం మరియు స్వీట్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నా. కొబ్బరి హెల్త్కి చాలా మంచిది. నేను చెప్పినట్లు చేస్తే కొబ్బరి అన్నం చాలా బాగుంటుంది. కొబ్బరి పాలతో అన్నం చేశాక మిగిలిన కొబ్బరితో స్వీట్ చేసుకోవచ్చు. ఎలా చేయాలో చెప్తాను, వీడియో చివరి వరకు చూడండి. Please like and share. ముందుగా ఒక గిన్నెలో ఒకటిన్నర కప్పు రైస్ తీసుకోవాలి. నేను బాస్మతి రైస్ వాడుతున్నా, మీరు నార్మల్ రైస్తో చేసుకున్నా కానీ బాగుంటుంది. ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత దానిలో రెండు కప్పుల వాటర్ పోసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత టెంకు తీసిన కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా బాక్స్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల కొబ్బరి త్వరగా బ్లెండ్ అవుతుంది. మిక్సీ పట్టుకునేటప్పుడు కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన కొబ్బరిని స్టెయినర్తో ఇలా వడకట్టుకోవాలి. నేను తీసుకున్న రెండు పెద్ద సైజు టెంకులకి ఒకటిన్నర కప్పు కొబ్బరి పాలు వచ్చాయి. మిగిలిన కొబ్బరి తురుమును పక్కన పెట్టుకోవాలి. దీనితో స్వీట్ ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాం. అన్నీ రెడీ చేసుకున్నాం కదండి, ఇక కొబ్బరి అన్నం ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టి రెండు టీ స్పూన్ల నెయ్యి వేయాలి. నెయ్యి లేకపోతే నూనె వాడుకోవచ్చు. మనం చేసేది కొబ్బరి అన్నం కాబట్టి కొబ్బరిలో కొంచెం నూనె ఉంటుంది కదా, అందుకే ఏది వేసుకున్నా రెండు టీ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. నెయ్యి వేడయ్యాక బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, అనాస పువ్వు, మూడు లవంగాలు, బిర్యానీ పువ్వు, ఒక టీ స్పూన్ సాజీరా, కరివేపాకు, పచ్చిమిర్చి రెండు అన్నీ వేసి రెండు నిమిషాలు వేగనివ్వాలి. ఇప్పుడు one and half cup water పోసుకోవాలి. మీకు కొబ్బరి పాలు ఎక్కువ ఉంటే వాటర్ క్వాంటిటీ తగ్గించి కొబ్బరి పాలు వేసుకోవచ్చు. వాటర్లో ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ముందుగా తీసి పెట్టిన కొబ్బరి పాలు ఒకటిన్నర కప్పు, బియ్యం కప్పుతోని పోసి కొబ్బరి గ్లాస్తోని పోస్తుంది అనుకోకండి, రెండు సేమ్ క్వాంటిటీ నా దగ్గర ఉన్నాయి అవి. నేను తీసుకున్న రెండు కప్పుల బియ్యంకు ఒకటిన్నర కప్పు నీళ్లు, ఒకటిన్నర కప్పు పాలు పోసుకున్నాం. ఈ క్వాంటిటీ అయితే సరిపోతుంది. నేను చెప్పిన కొలత ముగ్గురికి సరిపోతుంది. క్వాంటిటీ ఎక్కువ కావాలంటే డబల్ చేసుకోండి. కొబ్బరి పాలు ఇలా రెండు పొంగులు వచ్చిన తర్వాత నానబెట్టిన బాస్మతి రైస్ వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకోవాలి. బాస్మతి రైస్లోని వాటర్ ముందుగా నేను వాడిన యూజ్ చేసిన వాటర్ ఒకటిన్నర కప్పు ఇందులో యూజ్ చేసాం. బియ్యం నానిన నీళ్ళు ముందుగా ఒకటిన్నర కప్పు అవే యూజ్ చేశానండి, అక్కడ చెప్పడం మర్చిపోయాను. బియ్యం వేశాక మొత్తం ఒకసారి కలుపుకొని ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చివర్లో ఇలా వేస్తేనే కొబ్బరి పాలు విరిగిపోయి ఉండలు కాకుండా ఉంటుంది. ఉప్పు వేశాక మొత్తం ఒకసారి ఇలా కలుపుకోండి. ఉప్పు నాకు ఒక టీ స్పూన్ సరిపోయింది, మీరు టేస్ట్ చూసుకొని ఈ స్టేజ్లో వేసుకోవచ్చు. ఇలా కొంచెం కొత్తిమీర వేసుకొని పది నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోండి. మూత తీసి చూస్తే అన్నం సగం ఇలా ఉడికి ఇలా ఉంటుంది. మొత్తం ఈ స్టేజ్లో మొత్తం ఒకసారి కలుపుకొని అంతా ఇలా కలుపుకున్న తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీర వేసి మరో ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఇలా ఒక స్పూన్ పెట్టి చూస్తే అన్నం ఉడికిందో లేదో తెలుస్తుంది.
స్పూన్కి తడిగా తగిలితే మరో రెండు నిమిషాలు ఉంచి తీసేయండి, చక్కగా ఉడుకుతుంది. అంతే, టేస్టీ టేస్టీ కొబ్బరన్నం రెడీ. ఇలా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి టమాటా చారు లేక పన్నీర్ మసాలా, సాంబార్ కర్రీస్ చాలా బాగుంటాయి. నేను టమాటా చారుతో సర్వ్ చేసుకున్నాను. టేస్ట్ మాత్రం చాలా అదిరిపోయింది. చూడండి, అన్నం ఎంత పొడి పొడిగా ఎంత బాగా ఉడికిందో. ఇలా చేసుకోండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Please like and share, subscribe. ఆగండి, ముందుగా తీసిపెట్టిన కొబ్బరి తురుముతో స్వీట్ చేసుకుందాం. కొబ్బరి తురుములో ఇలా కొన్ని పాలు ఉండేలాగా చూసుకున్న టేస్ట్ బాగుంటుందని. ప్యాన్లో నెయ్యి వేసి వేడి అయ్యాక కొబ్బరి తురుము వేసి ఎర్రగా అయ్యే వరకు వేపుకోవాలి. ఈ కొబ్బరి తురుము ఇలా వేపుకోవడం వల్ల దానిలో ఉన్న నీరు క్వాంటిటీ అంటే దానిలోనే ఇనికి టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చిదనం అని పోయి స్వీట్ అనేది చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఎర్రగా వేగిన తర్వాత ఐదు టీ స్పూన్ల షుగర్ వేసుకోవాలి. నచ్చితే బెల్లం కూడా వేసుకోవచ్చు, కానీ ఈ స్వీట్లో షుగర్ వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. షుగర్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, ఎందుకంటే నేను milk maid and milk powder కూడా యాడ్ చేస్తున్నా. అందువల్ల నేను షుగర్ కొంచెం తక్కువ వేసుకొని milk maid, milk powder use చేస్తున్నా. ఒకవేళ మీ దగ్గర అవి లేవనుకుంటే మరో ఐదు టీ స్పూన్ల షుగర్ వేసుకోవాలి. మిల్క్ మేడ్ టూ స్పూన్స్ వేసుకున్నా. మిల్క్ మేడ్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని ఇలా హాఫ్ కప్ పాలు పోసుకోవాలి. పాలు ఇనికే వరకు ఐదు నిమిషాలు కలుపుతూనే ఉండాలి. ఇలా కలపడం వల్ల పాలు కొబ్బరి తురుములోనికి ఇనికి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ప్యాన్ నుంచి మొత్తం సపరేట్ అయిపోతుంది. ఇలా అదుముతూ మొత్తం బాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. మొత్తం కలిపి చేత్తో ఇలా ఉండగా వస్తుందో లేదో చూసుకోవాలి. రెండు టీ స్పూన్ల పాల పొడి వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా పది నిమిషాలు కలిపిన తర్వాత చేత్తో ఇలా ఉండగా వస్తుందో లేదో చూసుకోవాలి. ఇలా ఉండగా వస్తే దాన్ని ప్లేట్లో వేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా స్వీట్ లాగా చాలా బాగుంటుంది. లేదు చేత్తో అదుముకుంటూ ఇలా ఒక స్వీట్ లాగా రెడీ చేసుకోవచ్చు. వీటిపైన పిస్తా పలుకులు అద్దుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే పది రోజులు నిల్వ ఉంటాయి. అంతే అండి, టేస్టీ చేసి కొబ్బరి స్వీట్ రెడీ అయిపోతుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. Please like and share, subscribe చేసుకోండి అబ్బా ప్లీజ్.